Jaganmohan Reddy పర్యటనకు వేలాది మంది వస్తున్నారు. ఇలా వస్తే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత బయటపడుతుంది. అందుకే దీన్ని అణిచివేయాలని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలపై కేసులు పెడుతున్నారు. వైఎస్ఆర్సీపీని అణచాలనుకుంటే పెల్లుబిక్కిన ఉత్సాహంతో కార్యకర్తలు ఇంకా ఎక్కువగా పనిచేస్తారని ప్రకాశం జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు.
వాళ్ళు ఈ విధంగా పర్మిషన్ మీరు అప్లై చేస్తున్నారు, ఈ పర్మిషన్ వల్ల రకరకాల ఇబ్బందులు జరిగినాయి, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏమని అడిగున్నారు. మేము ఎక్స్ప్లెనేషన్ రెడీగా ఉన్నాం. మేము ఒక ఫిర్యాదు చేశాము. దాంట్లో పొదిల్లో వాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ తో పాటు ఆధారాలతో పాటు రాళ్ళు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్, చెప్పులు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ కూడా క్లియర్ గా సిఐ పొదిలికి పెట్టాము, ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాము. వాళ్ళు ఎక్కడెక్కడ నిలబడి ఉన్నారో, ఏ ఇంటి దగ్గర నుంచి నిలబడ్డారో ఆ ఇంటి నుంచే దాడులు జరిగినాయి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇది ఒక కక్షపూర్తంగా చేసే వాతావరణంలో ఈ జగన్మోహన్ గారి పర్యటన ఇంతమంది వేలాది మంది జనాలు ఎందుకు వచ్చారు, ఇట్లా జనాలు వస్తా ఉంటే ప్రభుత్వం వ్యతిరేకత కనిపిస్తుంది, దీన్ని అణిచివేయాలని చెప్పేసి 30 మంది అరెస్ట్ చేయొచ్చు, 40 మంది అరెస్ట్ చేయొచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం చేసే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా మేము పోరాటానికి రెడీగా ఉన్నాము. కానీ ప్రజాస్వామ్యంలో మా బాధలు, మా ఆవేదనలు, రైతు సమస్యలు చెప్పే హక్కు, పూర్తి హక్కు మాకుంది. అది తెలియపరచడం కోసం మీరు కేసులు పెట్టి అణిచివేయాలంటే అణిచివేయండి. ఈ ఒక రోజులో అణిచివేసినా ఎవరు అణిచిపోయే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ పెళ్ళుబికిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ పనిచేస్తారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.